జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కోటి యాభై లక్షల సిఎస్ఆర్ నిధులను వైద్య పరికరాలను ప్రారంభించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. వీణవంక మండలం కనపర్తి గ్రామంలో దొంగల బీభత్సం. జమ్మికుంట మండలం తనుగుల గ్రామంలోని చెక్ డ్యామును పరిశీలించిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిపి గౌస్ అలాం. శ్రీరాములపల్లి గ్రామంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ చేసిన ఇల్లంతకుంట దేవస్థానం అధ్యక్షులు రామారావు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తదుపరి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. జమ్మికుంట మండలం గండ్రపల్లి గ్రామంలోని ఐకేపీ కొనుగోలు కేంద్రం వద్ద ఆగిన రైతు గుండె. అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి ఆధ్వర్యంలో అందెశ్రీ సంస్కరణ సభ.